Leading actor ఎవరో కాదు, పుష్ప టూ సినిమాకి గాను శ్రీ అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ గారు. పుష్ప టూ సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్. సిల్వర్ మొమెంటో, ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు. Congratulations to Pushpa.
Congratulations Shri Allu Arjun గారు. పుష్ప నీ అవ్వ తగ్గేదలే. Congratulations to our dearest icon star.
Congratulations.
Phenomenal. And ఇంకెవరైనా మర్చిపోయింటే క్షమించండి. Thank you, thank you. And once again I like to thank the government of Telangana for this wonderful initiative. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై హింద్. Thank you.
Congratulations Allu Arjun గారు. We are
ఆకాంక్షల్ని తెలియచెప్తూ వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము విజయ్ దేవరకొండ గారిని.
congratulations to our rowdy. మరి ఈ రోజు ఒక గోల్డెన్ మొమెంటోతో పాటు పది లక్షల రూపాయలని అండ్ అలాగే ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు శ్రీ విజయ్ దేవరకొండ గారు.
Requesting Vijay to please speak a few words.
Mahabub నగర్లో పుట్టిన పిల్లోడిని కాంతారావు గారి నట ప్రపూర్ణ కాంతారావు గారి పేరు మీద ఈ అవార్డు ఇవ్వడం కాంతారావు గారికి ఒక ట్రిబ్యూట్. నా నేను ఈ అవార్డు ఫస్ట్ పర్సన్ తీసుకుంటున్నా, నాకు చాలా రెస్పాన్సిబిలిటీ, ఎంతో చేయాలనిపిస్తుంది. ఇంకా ఈ అవార్డ్స్ ఇచ్చినందుకు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి, మా దిల్ రాజు గారికి, అందరికీ thank you.